గురుగారు, అయితే ప్రాణ ప్రతిష్ఠ చేసేప్పుడు పంతులు గారు ఎలాంటి నియమ నిబంధనలు పాటించాలి?
ఈ యొక్క ప్రాణ ప్రతిష్ఠ చేసేటప్పుడు పురోహితులే కాదమ్మా, ఊర్లో ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి అతిథులు, ముఖ్యమైనటువంటి ఊరి పెద్దలు, ఊరికి ఉన్నటువంటి పెదకర్ణం గారు, ఊరికి ఉన్నటువంటి పెదకాపు గారు, ఇలా పెద్దరెడ్డి గారు, ఇలా అందరూ కూడా వారి వారి యొక్క ధర్మాన్ని వాళ్ళు పాటించడానికి సిద్ధమై వస్తారు. బ్రాహ్మణోత్తములు కూడా ఎటువంటి నియమ నిబంధనలు పాటించాలంటే ఏకభుక్తం, ఒకటే పూట భోజనము, బ్రహ్మచర్యము అంటే భార్యా సంగమం లేకుండా విడిగా వచ్చి ఈ యొక్క దేవాలయానికి దగ్గరలో ఉండి ఉంటారు. నేలపై నిద్రిస్తారు. నూతన వస్త్రములు బ్రాహ్మణుడికి ఆ దేవాలయ నిర్మాణం చేసేవారు ఇస్తారు. ఏ హవనం జరిగితే ఆ హవనం రోజున ఖచ్చితంగా విడిగా ఒక నూతన వస్త్రం ఉండాలి. అది అమ్మవారిదైతే కాస్త మెరూన్ కలర్, పింక్ కలర్ ఇలాంటి రంగురంగుల దుస్తులు సరిపోతాయి. అదే గణపతి దేవాలయం కానీ లేదా ఇతరత్ర ఏదైనా వేరే దేవాలయాలు అయితే మాత్రము పసుపు రంగు వస్త్రములు కట్టుకొని అక్కడే వండుకొని స్వయం పాకంగా బ్రాహ్మలే వండుకొని మడితో వండుకున్నటువంటివి, ఎటువంటి అల్లము వెల్లుల్లి పదార్థములు లేకుండా వండినటువంటి పదార్థములతోని ఒకటే పూట భోజనము, మిగిలిన రెండు పూటలు కూడా అక్కడ నివేదన చేసిన పండ్లు, ఫలములు, పాలు స్వీకరించి ఖచ్చితంగా బ్రాహ్మలంతా కూడా ఈ యొక్క నియమ నిబంధనలు పాటిస్తారు. నాకు తెలిసిన ఒక ఊరు, పేరు వద్దు, అక్కడ ఈ యొక్క దేవాలయ ప్రతిష్ఠ జరుగుతూ ఉన్నప్పుడు ఊరి పెద్ద ఒకతను అతనికి ఉన్నటువంటి అలవాట్లు తట్టుకోలేక గ్రామం లోపల స్వీకరించకూడదని బయటికి వెళ్ళి అవేవో తీసుకొని గ్రామంలోకి వచ్చారు. బ్రాహ్మణోత్తముడు కూడా మధ్యాహ్నం పూట నిద్రించాడు. బాగా షుగర్తో ఉన్న కారణం వల్ల ఆగలేక భోజనం చేశారు. ఇతరత్ర ఒక కారణం అని కాదు, ఇలా జరగడం వల్ల హోమము జరుగుతున్నప్పుడు ఆ యాగశాలంతా కూడా అంటుకుపోయింది. ఖచ్చితంగా అమ్మవారు ఖచ్చితంగా నీకు శక్తి ఉంటేనే చెయ్యి, శక్తి లేకపోతే చెయ్యకూడదు. మీరు నమ్మరు, ఆ కార్యక్రమం అంతా మళ్ళీ మొదటి నుంచి ప్రారంభించి చేశారు. కాబట్టి ఒక్క బ్రాహ్మడే కాదండి, ఆ దేవాలయాన్ని ఇప్పుడు నిర్మిస్తున్నారు, దేవాలయాన్ని కడుతున్నారు, దేవాలయానికి సంబంధించినటువంటి ప్రతిష్టాపన జరుగుతుంది, మేమందరం ముందుండి చేస్తాము అంటే కట్టుబడి ఉండాలంతే. అలాగే అందరూ చేయాలి, అలాగే చేశారు. అలా తర్వాతకి దిగ్విజయవంతంగా దేవాలయం అంతా కూడా బాగుంది. ఇంకొకటండి, ఎవ్వరు ఎటువంటి దేవాలయాలు నిర్మించినా మొట్టమొదలు చూసుకోవాల్సింది ఏంటంటే బ్రాహ్మణులని చూసుకోండి.
ఖచ్చితంగా ఒక ఆర్గనైజేషన్ పెడితే మనకు ఎంప్లాయ్మెంట్ అనేటువంటిది ఉంటేనే ఆర్గనైజేషన్ నడిచినట్టు, ఒక ధార్మికమైనటువంటి దేవాలయం నడవాలి అంటే ఆ దేవాలయానికి సంబంధించినంత వరకు బ్రాహ్మణోత్తముడు ఉన్నాడా, ఆ బ్రాహ్మణోత్తముడికి ఒక ఇల్లు ఏదైనా ఏర్పాటు చేశారా, దేవాలయానికి దగ్గరలో ఆ బ్రాహ్మణోత్తముడు తినడానికి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉందా అనేటువంటివన్నీ చూసి, అయ్యా మీరు వస్తే ఖచ్చితంగా 5 సంవత్సరాల వరకు మా దగ్గర పనిచేయండి అనేటువంటి నియమాన్ని రాయించుకోండి. ఎందుకంటే దేవాలయాలు ఉన్నాయి కానీ అర్చక స్వాములు లేరు. సరే, అర్చక స్వాములు లేక వేరే వేరే వాళ్ళందరూ వచ్చంటే పొద్దున్నప్పుడు పూజ చేసి వెళ్ళిపోతే కమిటీ మెంబర్లే తీర్థప్రసాదాలు పంచుతున్న దేవాలయాలు ఎన్నున్నాయో మాకు తెలిసినవి. కాబట్టి అంటే సరైనటువంటి వసతులు లేకుండా బ్రాహ్మణోత్తముడు ఆకలితో ఇబ్బంది పడుతూ వారి కుటుంబానికి సంబంధించి ఉంటారు. కాబట్టి వారందరినీ ఏర్పాటు చేసుకున్న తర్వాతకే దేవాలయాలు చేయాలి. లేకుంటే ఇబ్బంది పడ్డటువంటి ధర్మకర్తలను కూడా మేము చూస్తున్నాం.
ప్రాణ ప్రతిష్ట చేసేప్పుడు ఏమైనా మంత్రాలు ఉంటాయా గురుగారు?
విశేషమైనటువంటి మంత్రాలు ఉంటాయి. అయితే ఈ మంత్రోచ్చారణతో పాటు జపం ఉంటుంది. ఈ ఇందాక మీకు చెప్పినటువంటి యంత్రములు ఉన్నాయి కదా, ఇవన్నీ కూడా జలాదివాసానికి వెళ్ళే లోపు హోమం జరుగుతూ ఉంటుంది. అప్పుడు ప్రతిసారి ఆద్యం వేసినప్పుడు సంపాతిత ఆద్యము అంటారు. అంటే ఇప్పుడు స్వాహ అని నెయ్యి వేసాం, నెయ్యి వేస్తూ కొంత ఒక చుక్క నెయ్యిని తీసి పక్కనే ప్లేట్లో ఉన్నటువంటి యంత్రం మీద వేస్తారు ఆ నెయ్యిని. ఈ హోమం చేసేటప్పుడు గణపతి హోమాలు ఉంటాయి, సుదర్శన హోమాలు ఉంటాయి. మీకు మొదట్లో చెప్పాను నేను, ఈ యొక్క సర్వతోభద్ర మండలము, చతుషష్ఠి యోగిని దేవతలు అంటే 64 దేవతలు, ద్వాదశ ఆదిత్యులు, రుద్రులు, నవగ్రహాలు, నక్షత్రాలు, వాస్తు మండప దేవతలు, ఏ ఏ దేవతలు ఉంటే వారందరికీ సంబంధించి బీజాక్షర పూరితమైనటువంటి మంత్రోచ్చారణతోని హోమం జరుగుతుంది. ఆ హోమం జరిగినటువంటి నేతిని తీసి ఆ యంత్రాల మీద వేస్తారు. కంటికి ఉన్నటువంటి మైనం తీసేటప్పుడు ఆ నేతిని కూడా స్వామివారికి అభిషేకం చేస్తారు, శరీరం అంతా రాస్తారు. అలా ప్రాణ ప్రతిష్టాది క్రతువులన్నీ కూడా జరుగుతాయి.